హలో అండి, ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే nalugu వేయడం జరిగిందనమాట. సో ఈ nalugu కార్యక్రమం ఎలా జరిగింది ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే చూసేసేయండి. రేపు ఐదో తారీఖున అయితే వీడి మ్యారేజ్. సో ఒకటో తారీఖున మేనమామ nalugu అయితే స్టార్ట్ చేసాము. సో మేనమామ nalugu ఫస్ట్ nalugu అనమాట. సో ఫస్ట్ నలుగుకి మేమందరం ఆడపిల్లలం కూడా వెళ్ళి చాలా ఘనంగా అయితే జరిగిందండి. నాకైతే ఈ nalugu ఫంక్షన్లప్పుడు చాలా సరదా సరదాగా అందరం రాసుకోవడం అంతా బాగుంటుంది కదా. నాకైతే చాలా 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 ఇష్టం అనమాట. ఇంకా ఎందుకంటే ఎట్లా అయినా సరే అప్పుడే ఆ పెళ్ళిళ్ళప్పుడే అందరం కలుస్తాం, దూరం ఉన్నా సరే. సో అప్పుడే కలుస్తాం కాబట్టి ఆ సరదా ఆ సంతోషం చాలా బాగుంటుంది. సో ఒట్టప్పుడు ఎట్లా ఎలాగో ఆడుకోలేం కదా. సో ఆ పెళ్ళిళ్ళ వంక ఆ నలుగులప్పుడే సరదాగా ఆడుకుంటాం అనమాట. ఇక్కడ ఏంటి అంటే నాన్నగారు ప్రేయర్ చేస్తున్నారు వాడిని కూర్చోబెట్టే ముందు. సో ప్రేయర్ చేసిన తర్వాత అసలు కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అక్షింతల కోసం అయితే పువ్వులు పెట్టాము, పువ్వులైతే వేసామన్నమాట. సో ఇప్పుడు డాడీ అయితే ప్రేయర్ చేసేస్తున్నారు. ప్రేయర్ తర్వాత ఇంకా వాడిని కూర్చోబెట్టి కార్యక్రమం జరుగుతుంది. ఈ మీ మీ ఇళ్ళల్లో అయితే మ్యారేజెస్ నలుగులు అనేవి ఎలా జరుగుతాయో చెప్పండి. మేమైతే బయట అయితే ఎక్కువ మందిని మేమైతే పిలవలేదండి, ఎవరిని పిలవలేదు బయట వాళ్ళని. సో మా ఫ్యామిలీ మెంబర్సే ఉన్నాము సరిపోతాంలే అని చెప్పేసి బయట ఎవరిని పిలవలేదు నలుగులైతే. సో అంటే డాడీ వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్లో కదా, కొంచెం
బాగుందమ్మా.
ఎవరిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి. అందులో ఇప్పుడు మళ్ళీ బయట కరోనా అంటున్నారు కదా, సో బయట అంత అవకాశం <laughs> ఇవ్వలేదు, అలాగా వెళ్ళిపోతుంది. సో మేమే అందరం కూర్చున్నాం, మేమే అందరం వేసామన్నమాట. మా మేనత్త మా మేనత్త పిల్లలు, ఇంకా నేను అక్క ఉన్నాము. సో ఇంక మేమందరం కలిసి మొత్తం తొమ్మిది మంది కలిసి వేసామన్నమాట. సో ఇంకా బయట వాళ్ళు కూడా వస్తే ఇంకా చాలా గ్రాండ్గా ఉంటుంది పిలిస్తే. కానీ ఏంటంటే అపార్ట్మెంట్లో ఇంకా అందరినీ ఎందుకులే ఇబ్బంది పెట్టడము అన్నట్టుగా ఇంకా మేము పిలవలేదు. పిలిస్తే వస్తారండి, అపార్ట్మెంట్ అనే కాదు, పిలిస్తే చాలా చక్కగా వస్తారులే. కానీ ఇక ఏంటి అంటే ఇక్కడ అక్షింతలు వేసే గిన్నె కింద పెట్టకూడదంట. నాకు తెలియక నేను కింద పెట్టబోతుంటే ఏ పెట్టమాక పెట్టమాక అని మా అత్త కూతురు నన్ను ఆట పట్టిస్తుంది. సో అదనమాట సంగతి. చూసారా, చాలా బాగా జరిగిందండి. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. మొదటి రోజు nalugu కానీ, రెండో రోజు మా అక్క కూడా వేసిందనమాట nalugu. సో రెండో రోజు nalugu కానీ చాలా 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 బాగా జరిగింది. ఇంకా రేపటి నుంచి ఇంకా వాళ్ళ చుట్టాల్లో ఇంకా మా మేనత్త
నేను ఒప్పుకోవాలమ్మా.
సంబంధించిన వాళ్ళందరూ కూడా వేస్తున్నారు.
అమ్మా, మా రిమోట్ ఇచ్చి
సో ఇంకా అక్కడ వేస్తారు. ఇంకా నేనేంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళు వాళ్ళు వేస్తున్నారు కాబట్టి ఇంకా నేను కూడా వెళ్ళాను అనమాట.
అమ్మా, అదొద్దు. పాదం పాదం అది పాదం దిగు కిందకి దిగు, పడిపోతాం.
అంత దూరం అయితే నేను వెళ్ళలేను. అంటే నాలుగో తారీఖు అయితే మళ్ళీ మా మేనత్త పిల్లలు వేస్తారు కాబట్టి ఇంకా ఆ రోజు అయితే మేము అటెండ్ అవుతాం అనమాట.
పాదం.
ఇంకా బయట వాళ్ళకి కూడా అవకాశం ఇస్తాం కదా, సో బయట వాళ్ళు కూడా వేస్తారు కాబట్టి ఇంకా అది ఓవరాల్గా అయితే ఇక్కడ పెళ్లి తంతు ఇలా జరిగింది. ఇంకా మీలో అయితే మీ మ్యారేజెస్ ఎలా జరుగుతాయి, తర్వాత మీలో nalugu ఫంక్షన్స్ ఎలా చేస్తారు ఏంటి అన్నది అయితే మీ కామెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కానీ చాలా సరదాగా జరిగిందండి. ఇక్కడ మా అన్నయ్య అయితే ఆశీర్వదిస్తున్నారనమాట. ఈ ఆశీర్వాదం కొంచెం లెందీ ప్రాసెస్లో ఉంది. సో ఎంత లెందీ ప్రాసెస్ వచ్చింది అని చెప్పేసి మేమైతే నవ్వుకుంటున్నాము. అదనమాట సంగతి. మా అక్క వేసింది ఇప్పుడు. అక్క తర్వాత ఇంకా మేనత్త పిల్లలు, తమ్ముడు అందరూ వేశారు. ఇంకా తమ్ముడిని పిలుస్తున్నాము ఏమని. ఇప్పుడు మా తమ్ముడు ఏంటంటే కాపీ పేస్ట్ అంటున్నాడు. అంటే మా అన్నయ్య ఇచ్చిన ఆశీర్వాదాలే ఇక నాయి కూడా అని చెప్పేసి, అరే నాది కాపీ పేస్ట్ రా అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇంకా దాని విషయంలో మేము నవ్వుకుంటున్నాము. వాడికి ఆశీర్వదించడం రాదు. సో అన్నయ్య చెప్పిన ఆశీర్వాదాలకి మామ అనేసాడు. అదనమాట సంగతి. ఇంకా ఇప్పుడు అసలు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అనమాట. అక్షింతలు వేసే వరకు అయితే నాన్న నిలబడ్డారు, కానీ ఇక మేము nalugu మొదలయ్యగానే డాడీ మాత్రం చక్కగా సైలెంట్గా పక్కకి వెళ్ళిపోయారు. ఇక పూసే పనిలో ఉండంగానే ఇక్కడ చూడండి ఏ రకంగా ఆడుకుంటున్నారో చూసారా. కానీ చాలా బాగా జరిగిందండి. పెళ్ళి కొడుకు ఏంటంటే కొంచెం బయట వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటే అక్క అని భయపడుతున్నాడు. అంటే కొంచెం గట్టిగా నలుగురు రుద్దుతాం కదా, ఆ భయంతో బయట వాళ్ళు అనేపాటికి కొద్దిగా భయపడుతున్నాడు అని చెప్పేసి మేమే ఇంట్లో ఇంట్లో వేసామన్నమాట.
కానీ బాగా రాశారండి పసుపు, అస్సలు పోలేదు. నా చీరకు పట్టేసింది బాగా, నా శారీ అంతా పాడైపోయింది. ఈ వాష్ చేశాను కానీ అస్సలు ఆ చీర అంతా కూడా అదే ప్యాచ్లు ప్యాచ్ల కింద ఉండిపోయింది. ఎట్లా పోద్దో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ మీకు కనుక టిప్ తెలిస్తే ఆ పసుపు మరకలు ఎలా పోతాయో నాకైతే మీ సలహాని సూచనల్ని నాకు తెలియపరచండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వాళ్ళ అక్క కూర్చొని వాళ్ళ తమ్ముడికి బాగా నలుగు రుద్దేస్తుంది అనమాట. మేము రాసినంతవరకు రాసాం కానీ ఇంకా పూర్తిగా రుద్దలేకపోయాము. వాళ్ళ అక్క మాత్రం రుద్దేస్తుంది. ఇక్కడ చూసారా మా మేనత్త బాగా రాసేస్తుంది పసుపు. మా అత్త కూడా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. అదండి ఓవరాల్గా ఫస్ట్ డే జరిగిన nalugu ఫంక్షను. నా వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. ఓకేనా friends? Thank you for watching.